సంగుపేట గ్రామానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మనతో ఉన్నారు. కాబట్టి వారి పేరుతో పాటు ఇక్కడ నామినేషన్ ఈరోజు వేయడం జరిగింది. కాబట్టి అభివృద్ధికి ఎలా వెళ్తారు, అభివృద్ధి కార్యక్రమాలు ఎలా ఉండబోతున్నాయి, విజయానికి ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు అనేది ఒకసారి మన ఛానల్ ద్వారా అడిగి తెలుసుకుందాం. నమస్తే. నమస్తే.
నమస్తే,
చెప్పండి, మీ పేరు చెప్పండి.
రామ్. నా పేరు రామచంద్రారెడ్డి, స- కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్నాను.
ఏ పార్టీ
కాంగ్రెస్ పార్టీ సభ్యుని.
ద్వారా మీరు ఎవరి ద్వారా ముందుకెళ్తారు? ఒకవేళ మీరు విజయం సాధించిననుకోండి, ప్రజలు మీకు ఆదర్శమై ప్రజలు ఓటేసి గెలిపించింది అనుకోండి, అభివృద్ధి కోసం మీరు ఇంతకుముందు చెప్పారు అభివృద్ధి చేస్తామని చెప్పారు. కాబట్టి అభివృద్ధి కోసం ఎవరితో ముందుకెళ్తారు?
నేను ఇప్పుడున్న ప్రజెంట్ మా మినిస్టర్ గారు ఇక్కడ చాలా అభివృద్ధి చేయాలని ఉన్నాడు, తపనతో ఉన్నాడు. అదే విష అదే విషయంలో మా మేము కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మా గ్రామ అభివృద్ధి చేయాలని చెప్పేసి అనుకుంటున్నాం. ఆయన కూడా సంతృప్తికరంగా చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాడు. మా ఒక ఆదర్శ గ్రామంగా మా సంగుపేటను తయారు చేయాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తాం. అదే ఆయన చేస్తాడని ఆశిస్తున్నాం. ఆదర్శ గ్రామాన్ని తయారు చేయాలి, మా అభివృద్ధిగా తీసుకుపోవాలని చెప్పేసి అతన్ని రిక్వెస్ట్ చేస్తాం. అతని ద్వారా మేము అభివృద్ధి గ్రామాభివృద్ధి చేస్తాం.
అంటే ఓట్ బ్యాంక్ ఎట్లా ఉండబోతుంది? అంటే ఇప్పుడు మహిళలది ఓటు ఎట్లా ఉండబోతుంది, యువకులది ఓటు ఎట్లా ఉండబోతుంది మీ మీ పార్టీకి?
మా పార్టీకి ఏంటంటే ఈరోజు ఇంతకుముందు మేము ఇక్కడ ఓసీని జనరల్ నుంచి మేము చేయలేదు ఎప్పుడు, కానీ ఇప్పుడు మాత్రం కానీ గ్రామంలో ప్రతిదానికి అభివృద్ధి గురించి మేము పాకులాడుతున్నాం, పనిచేస్తూనే ఉన్నాము చాలా రోజుల నుంచి. దాంట్లో ఇప్పుడు అధికారం వచ్చిందంటే మాత్రం కంపల్సరీ ఇప్పుడున్న రూలింగ్ గవర్నమెంట్ నుంచి కానీ మాకు ఒక పని చేస్తారనే నమ్మకం ఉంది కాబట్టి మహిళలు కూడా మాకు బాగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. యువకులు కూడా ఉద్యోగ ఉద్యోగాల విషయంలో కూడా చాలామంది వెనకబడి ఉన్నారు. వాళ్ళు కూడా ఉపాధి కావాలని చెప్పి చాలామంది ఆశతోటి ఉన్నారు ఈ విలేజ్ లోపల. వాళ్ళకు కూడా మేము అందరికీ ఏ రకంగా ఏ వీళ్ళకు ఉపాధి దొరుకుతుందని ఆలోచించి వాళ్ళకు మేము ఒక నిర్ణయం తీసుకుని కొంచెం వాళ్ళకు సపోర్ట్ చేయాలని చెప్పేసి
ఇది ఇంకోటి. ఇప్పుడు వాస్తవానికి గెలిచినాక అది కొంతమంది ఉదాహరణ మాకు వచ్చిన టాక్ ఇది ఏంటంటే, గెలిచిన తర్వాత ఇక్కడ విలేజ్లో ఉండకుండా వేరే విలేజ్లోకి వెళ్ళిపోతారు కాబట్టి విలేజ్లో సమస్యలు అట్లనే ఉంటాయి. కాబట్టి మీరు ఆ విధంగా ఉంటారా, లేకపోతే విలేజ్లో ఉండి విలేజ్ సేవా కార్యక్రమాలు కూడా ముందుకు వెళ్తారు?
అయితే నేను నిజాం షుగర్స్ ఎంప్లాయీగా పనిచేసి వచ్చినవాడిని, ట్రేడ్ యూనియన్లో కూడా పనిచేసి వచ్చినాను. నేను ట్రేడ్ యూనియన్ జనరల్ సెక్రటరీగా నేను ఆల్రెడీ మూడు పీరియడ్లు కూడా ఏకదా కంటిన్యూగా గెలిచిన వాడిని నేను. అక్కడ కూడా అన్ఎంప్లాయ్మెంట్, మన లోకల్ ఎంప్లాయ్మెంట్ గురించి కూడా సంగారెడ్డి ఎంప్లాయ్మెంట్ నుంచి కూడా చాలామందికి ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగింది. అదేవిధంగా ఉద్యోగం చేసుకుంటూ కూడా నేను సంగపేటలో మాత్రం వ్యవసాయం ఎప్పుడు విడిచిపెట్టలేదు. నేను గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ వ్యవసాయం నేను సొంతం చేస్తున్నాను. కొంతమంది అవి వాళ్ళకు వీళ్ళకు బటాయికులకు కౌలుకు పెడతారు, కానీ నేను ఉద్యోగం చేసుకుంటూ కూడా ఇక్కడ వ్యవసాయాన్ని చేసుకుంటా నా సొంతంగా వ్యవసాయం కంటిన్యూ చేస్తున్నా. నేను ఇప్పుడు కూడా పది ఎకరాల వ్యవసాయం కంటిన్యూ కంటిన్యూ చేస్తున్నా, న్యాచురల్ వ్యవసాయం చేసే ప్రయత్నం చేస్తున్నా కూడా. అట్లనే ఈరోజు ఉద్యోగం పోయిన తర్వాత నిజాం షుగర్ ప్రైవేట్ అయిపోయిన తర్వాత ఇంకా కంటిన్యూ వచ్చేసి నేను సంగుపేటలో నివాసం ఉండడం జరుగుతుంది. నా కూలిపోయిన ఇల్లును కూడా ఈరోజు అభివృద్ధి చేసుకుని ఇక్కడనే కంటిన్యూ ఉంటున్నా. ప్రతి పండగకు ఇక్కడనే ఉంటాను నేను, ప్రతిరోజు కూడా ఇక్కడనే నా వ్యవసాయం వెంబడి కానీ నా ఇంటి వెంబడి ఇక్కడనే ఉంటాను నేను. అదే నా గ్రామాల్లో ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయని కూడా బాగా సర్వే చేసిన నేను. ఆ సర్వేలో కూడా నిజంగా గ్రామం చాలా వెనుకబడిపోయినట్టుగా నాకు కనబడుతుంది. నేను చాలా గ్రామాలు తిరిగిన నేను, ఎందుకంటే నిజాం షుగర్లో జనరల్ సెక్రటరీగా పనిచేసిన కాబట్టి రైతు సోదరుల మొత్తం అన్ని చెరుకు సంఘ సంఘాలను కూడా కలిసిన నేను. అయితే అక్కడ కూడా గ్రామాలు ఎట్లున్నాయనేది, మన గ్రామం ఎట్లుందని చూసుకుంటే మన గ్రామం చాలా వెనుకబడిపోయింది. నీట్నెస్లో కానివ్వండి, అసలు ఎక్కడ కా పంట పొలాలకు రోడ్లకు కానీ ఎక్కడ కూడా చాలా వెనుకబడిపోయి ఉంది. అది ఒక గ్రామం లెక్క కనబడతలేదు, అది ఒక చిన్న వెనుకబడిన గ్రామం లెక్క మీకు చూస్తే కూడా కళ్ళకు కనబడుతుంటుంది. ఆ ఎప్పుడు ఇది ఇది వెలుగులోకి తీసుకురావాలి, దీన్ని ఎంత గవర్నమెంట్ నుంచి సపోర్ట్ తీసుకొని ఈ గ్రామాన్ని డెవలప్ చేయాలని చెప్పేసి నేను ఆశతో ఉన్నా. నేను ఇక్కడ నుంచి పోయే మనిషిని గాను. నా నేను ఆల్రెడీ నేను ఈరోజు యాభై ఐదు సంవత్సరాలు నాకున్నాయి. నేను ఇక్కడ ఇల్లు కట్టుకొని వ్యవసాయం చేసుకుంటా. నేను వ్యవసాయం నేను సొంతమే చేస్తాను కాబట్టి ఇక్కడ నేను ఇక్కడనే ఉంటున్నా, గ్రామంలోనే ఉంటున్నా. ఫర్దర్లో కూడా నా లైఫ్ మొత్తం ఇక్కడనే గడుపుతాను నేను. అది గ్రామ సేవకునిగా నేను నేను నిలవడానికి నేను ఇక్కడ నిలబడి ఉన్నా,
అంటే ప్రజాసేవకే అంకితం అంటావా?
ప్రజాసేవకే అంకితమై ఉన్నా నేను. ఈరోజు నేను ప్రజలు నన్ను గెలిపించిన గెలిపించినా గెలిపించకపోయినా ఖచ్చితంగా ప్రజలకు మా నుంచే నేను ఇక్కడ సేవకుడు ఉన్నా. నేను చాలా సమస్యలు చూసినా, చిల్లర కాలువ లేకుండే ఈ మధ్యలో మేము గత నాలుగు సంవత్సరాల నుంచి కాలువ లేదు, ప్లేస్ ఇవ్వలేదంటే కూడా గ్రామం వాళ్ళు అందరూ కూడా ఇట్లా అడుగు అడిగితే కూడా గ్రామ సభలు నాలుగు రోజులు పెడితే కూడా ఎవరు ఇయ్యరంటే వాళ్ళు రండి అని చెప్పి బతిలాడి నా సొంత పొలంలోకి వెళ్ళి కూడా నేను కాలువ ఇచ్చేసి ఈరోజు సింగూరు కాలువను తీసుకుపోయి సంగుపేట చెరువులో కలపడం జరిగింది. అక్కడ నుంచి మూడు గ్రామాలకు మా చెరువు పారుతుంది. అందోలు చెరువు కెపాసిటీ ఎంత అవుతుందో దాని కెపాసిటీకి ఇంకా ఎక్కువ స్టోరేజ్ వాటర్ ఉంది మా మా గ్రామం చెరువు. ఆ గ్రామం ఈరోజు సస్యశ్యామలంగా ఈరోజు చెరువు నిండిపోయిందంటే ఆ కెనాల్ సింగ్ కెనాల్ తోటి ఈ కాలువతోటి నిండిపోయింది. అందరూ దాంతో అందరూ కూడా పంటలు పండి రెండు పంటలు పండించుకుంటున్నారు. ఒకసారి చెరువు నిండితే అది మూడు సంవత్సరాలు కూడా కంటిన్యూగా పంటలు పండే ఏర్పాటు ఈరోజు చేసుకోగలిగినాం మేము అందరం మా గ్రామ సపోర్ట్ తోటి. గ్రామ ప్రజలందరూ కూడా మంచి సపోర్ట్ చేయడం జరిగింది. నా వారం రోజులు ఉండి కూడా దాని వెంబడి కాలువ వెంబడి ఉండి చేసుకుందామంటే పట్టుదలతో ఉన్నారు. వాళ్ళ వాళ్ళ ధైర్య సాహసాలే ఈరోజు నన్ను కూడా పని చేయనిచ్చినాయి. రేపు పొద్దున కూడా వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తే రేపు ఆ సపోర్ట్ తోటే నేను ఈ గ్రామాన్ని ఎంతో డెవలప్ చేయాలని చెప్పేసి ఆశతో ఉన్నా. ఆ ఆశ భగవంతుడు కూడా మంచి ధైర్యాన్ని ఇవ్వాలని, వాళ్ళతో వాళ్ళ సహకారం కూడా నాకు ఇవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. అదే నేను మాట ఇచ్చిందంటే వెనకపోయే మనిషిని గాను. నేను ఎక్కడైతే పని జరిగిందో ఒక పైసా కూడా చీటింగ్ లేకుండా పని చేయాలన్న ఉద్దేశం నాకుంది. ఇక్కడ మాత్రం గ్రామానికి ఏ ఏ ఒక్క రూపాయి అయినా లెక్కతో సహా పబ్లిక్ కనబడేటట్టుగా ఏ ఒక్క పని చేసినా నాణ్యతగా చేయాలి. కానీ అవి చిల్లరగా అది పడిపోయే మళ్ళీ ఫ్యూచర్ దానికి కూలి పెట్టేట్టుగా మాత్రం ఉండకుండా నేను చేయడానికి నేను సంకల్ప అదే సంకల్పంతో ఉన్నాను.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అంటే మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, మరియు యువత కావచ్చు, ఇలా కలుపుకొని మీరు ప్రచారానికి వెళ్తారా?
అందరినీ యువతను, లేడీస్ను, పెద్ద మనుషులను అందరినీ కలుపుకొని వెళ్తా. ఇంతకుముందు ఏదైతే గ్రామంలో నాకంటే అనుభవం ఉన్న వ్యక్తులను కూడా వాళ్ళందరినీ కలుపుకొని వెళ్తా. ఈరోజు నేను ఒకవేళ గె గెలిస్తే గెలిచిన అని చెప్పేసి అహంకారం నాకు లేదు. ప్రతి ఒక్కరు ఓడిపోయిన వాళ్ళు కూడా అందరూ కూడా నా సభ్యులే. నేను ఐఎన్టీయూసీ యూనియన్గా పనిచేసినప్పుడు కూడా నాలుగు యూనియన్లు పనిచేస్తుంటే కూడా మేము ప్రతి ఒక్క మెంబర్ను కూడా తీసుకొని పోయి ఐఏఎస్ ఆఫీసర్ దగ్గర మీటింగ్లకి ఆపోజిట్ యూనియన్ వాళ్ళు కూడా తీసుకుపోయి పనులు చేసుకున్నాం. ఎందుకంటే మనకు మన సభ్యులకు పని కావాలి, మన ఊరికి పని కావాలి. ఈరోజు ప్రతిపక్షం అనేది నా దగ్గర లేదు, నాకు ఆ తేడాలు మాత్రం లేవు. కొట్లాటలు ఉండకూడదు, మన పార్టీలు ఉండకూడదు. మన గ్రామము మన గ్రామ సభ్యులందరూ కలుపుకొని పోతాను నేను. ప్రతి ఒక్కరు నాకు శత్రువు ఎవడు లేరు ఇక్కడ మాత్రం సంగిపేటలో. అదే శత్రుత్వాన్ని సంగుపేట తయారు చేయాలన్న ఉద్దేశంతో నేను పనిచేస్తాను.
Thank you. కాబట్టి విజయానికి ముందుకు వెళ్తున్నాను. కాబట్టి సంగిపేట గ్రామంలోని కాంగ్రెస్ పార్టీ విజయం ఖాయమని చెప్పి ఇప్పటిదాకా వాళ్ళు చెప్పడం జరిగింది. అది కూడా మనం పూర్తిగా వాళ్ళ ద్వారా చూసాం. అంటే వాళ్ళతో కూడా మనం మాట్లాడడం జరిగింది. సంగిపేట గ్రామంలోని కాంగ్రెస్ జెండా ఎగిరే ఖాయం, దామోదర్ రాజనరసింహ ఆశీర్వాదంతో ముందుకెళ్తాం. అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు కూడా ముందుకు తీసుకెళ్తాం. కాబట్టి సంగిపేట గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడమే మా లక్ష్యం అని చెప్పి ఇప్పుడు లిబడ్డ సర్పంచ్ క్యాండిడేట్ మనకు చెప్పడం జరిగింది. అదేవిధంగా కొనసాగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సంగిపేట గ్రామ ప్రజలందరూ కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సదా మీ సేవలో మీ Narsanna Muchatlu.